హే హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి హైదరాబాద్లో అండి ఒక మంచి 3 BHK flat అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుందండి. అది కూడా హైదరాబాద్ సిటీలో అండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. మీరు అక్కడ చూడొచ్చు, అది మెట్రో స్టేషన్ ఉంది. విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుంచి ఒక 100 మీటర్స్ ఉంటుందండి ఈ అపార్ట్మెంట్. చాలా దగ్గర అండి. మీరు రూట్ కూడా చూడొచ్చు. మెట్రో స్టేషన్కి కొంచెం ముందుకు వెళ్తేనండి, లెఫ్ట్ సైడ్ రోడ్లోకి కొంచెం వెళ్తేనండి, ఇదేనండి అపార్ట్మెంట్. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. ఇది ఒక 3 BHK flat అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి ఇది 1631 SFTతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 59 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. కింద సెల్లార్ కూడా చూడొచ్చండి, చాలా పెద్దది. ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే కనుక. కింద సెల్లార్లో అండి 2 కార్ పార్కింగ్ స్పేస్ అయితే ఉందండి. 2 కార్లు పార్కింగ్ చేసుకోవచ్చండి. సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ చాలా మంచి ప్రైస్కి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. హైదరాబాద్లో అండి, విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుంచి ఒక 100 మీటర్స్ దూరంలో ఉంటుందండి. చాలా బెటర్ ప్రైస్కి వస్తుంది. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.